Neet విద్యార్థులతో బేరసారాలు, పది లక్షల చొప్పున ఇరవై ఏడు మంది ఇరవై ఏడు మందితో ఒప్పందం. గుజరాత్లోని, ఇక చూసుకో గుజరాత్ మోడల్ క్యావనా ఏంటిదంతా? చలో గుజరాత్ మోడల్ గుజరాత్ మోడల్ అన్నాడు ఏమా చోటే సాబ్ బడే బాయ్ చోటే బాయ్ అన్నావు కదా, ఏ ఎడువే ఇదేనా గుజరాత్ మోడల్? నీ నీట్ నీటును ఇట్లా అమ్ముకోవడమా? సిగ్గుండాలా, సిగ్గుండాలా మొత్తానికి, సిగ్గుండాల కొంచెమన్నా. పది లక్షల చొప్పున ఇరవై ఏడు మందితో ఒప్పందం. ఈ యొక్క ఇరవై ఏడు మందితో అయితే పది లక్షల ఒప్పందం అంటారు. neet అంటే ఎంత అవసరం అబ్బా వాళ్ళకి, ఎంత దరిద్రం వచ్చింది. ఒక్కసారన్నా వ్యతిరేకంగా ఓ తీర్పునిస్తే తెలిసేది. ఏపీలు ఇచ్చిర్రు చూడు, ఏమన్నా వాళ్ళకి అన్యాయం అవకతవకలు జరిగితే ఏపీ ప్రజలు ఇచ్చిర్రు కదా, అలా వన్ సైడ్ ఇస్తే తెలిసేది. ఊకే నెత్తిన కూర్చోబెట్టుకుంటే ఇట్లనే ఉంటుంది కథ. అయినా ప్రతిపక్షంలో కూర్చున్నాడు ఒక్కడు మాట్లాడు, అక్కడ ప్రతిపక్షంలో కూర్చున్న ఒక్క నాయకుడు మాట్లాడు. ఏమే రాహుల్ గాంధీ ఎక్కడ పోయినావు, ఆ neet నీటు ఇట్లా జరుగుతుందా అంటే కొంచెం మాట్లాడే మాట్లాడేటోళ్ళే లేకుండా. గుజరాత్లోని ఇక్కడ చూడండి, మొత్తం ప్రిన్సిపాల్ టీచర్ సహా ఐదుగురు అరెస్ట్. ఏదైతే ఆ గోద్రాలోని పా పాఠశాల ఉందో అక్కడ అరెస్ట్ చేసిరట. గుజరాత్ మోడల్ ఇది కథ, గుజరాత్ మోడల్ది ఇట్లుంటుంది. మరి గుజరాత్ మోడల్ అంటే మినిమం ఉంటుంది. మరి ఈ అధికారం కోల్పోయినాక మరి ఎన్ని బయటకు వస్తాయో చూడాలి అవన్నీ కూడా, కానీ చూద్దాం అది కూడా. సి సిబిఐ దర్యాప్తుపై మీ స్పందన ఏంటి? neet యూజీ పరీక్షలపై పరీక్షల అక్రమాలపై కేంద్రం, అదేవిధంగా ఎన్టీఏకు సుప్రీంకోర్టు ప్రశ్న, రెండు వారాల్లో తెలియజేయాలని ఆదేశం. తెలియాలి, అడగాలి. కోర్టు ఉంది, మాకు న్యాయస్థానాలు ఉన్నాయి, నమ్మకాలు ఉన్నాయి. మీరు ఎన్ని అవకతవకలు చేసినా న్యాయంతో పోరాడతాం, న్యాయస్థానాలను ఆశ్రయిస్తాం. న్యాయస్థానం నువ్వు పట్టించుకోకుండా తప్పించుకుందాం అనుకుంటే కుదరదు. న్యాయస్థానాలు ప్రశ్నిస్తూనే ఉంటాయి. మా తరపున సుప్రీంకోర్టులు, హైకోర్టులు మా తరపున అన్యాయ అన్యాయం ఎవరికి జరగకుండా చూసే బాధ్యత ఆ న్యాయస్థానాలు తీసుకుంటాయి. మిమ్మల్ని ఎక్కడ కూడా వదిలిపెట్టవు.